హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు? రీసెంట్గా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్నటువంటి ఇరాన్ ఇజ్రాయెల్ వార్ గురించి మన తెలుగు ఛానల్లో ముఖ్యంగా కొంతమంది చేసేటటువంటి యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయంటే కనుక, ఖమేనీ గారు వచ్చేసి భయపడిపోయి ఇజ్రాయెల్కి దండం పెడుతూ మోకాలొడ్డి మరి బతిమలాడుతూ ఉన్నారట. లేదు లేదు మనం డీల్ కుదుర్చుకుందామని చెప్పేసి. అయితే అది నిజమా కాదా అని తెలియాలంటే కనుక ఇక్కడ పెట్టినటువంటి ఒక పోస్ట్ని అయితే చూడండి. ఏకంగా ఖమేనీ గారు వార్నింగే ఇచ్చారు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి ఆర్మీకి, అదేవిధంగా నెతన్యాహు గారికి, అమెరికాకు కూడా. ఇక మీదట మీరు మర్యాదగా లొంగిపోతే ఓకే, కానీ లొంగిపోకపోతే గన ఇజ్రాయెల్కి ఎటువంటి ధీటుగా సమాధానం చెబుతామని చెప్పేసి. మరి అంత చెప్పినటువంటి ఖమేనీ గారు చేస్తారా? అంత సామర్థ్యం ఉందా అంటే కనుక ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఇది ఎక్కడో తెలుసా? హైఫా నగరం. ఈ పవర్ ప్లాంట్ మీద కొట్టినటువంటి దెబ్బకి, ఇరాన్ కొట్టినటువంటి దెబ్బకి ఏ విధంగా అయిందో మీరు ఇక్కడైతే కల్లారైతే చూస్తున్నారు కదా. ఇది ఎటువంటి ఫేక్ న్యూస్ కాదు. ఇక రెండోది వచ్చేసి అదే రాత్రి, అంటే నిన్న రాత్రి ఇరాన్ మిజైల్స్తో కొట్టినటువంటి దెబ్బకి మరొక వీడియో కూడా చూడండి. ఈ విధంగా తయారైంది ఇజ్రాయెల్ లోపల. ఐరన్ డోమ్ ఇక్కడ ఎందుకు పని చేయట్లేదు అంటే ఇక్కడ ఉపయోగిస్తున్నటువంటి మిజైల్స్ అటువంటి ఇటువంటి కాదు. ఒక గంటకు వచ్చేసి వాటి యొక్క వేగం ఎంతో తెలుసా? 5000 కిలోమీటర్లు. 5000 కిలోమీటర్ల వేగంతో వస్తున్నటువంటి మిజైల్ని ఎటువంటి ఐరన్ డోమ్ ఆపగలుగుతుంది? ఈ మిజైల్స్లలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో తెలుసా? ఐరన్ డోమ్ గన ఒక మిజైల్ని గన ప్రయోగించిందంటే గన అది స్ట్రైట్గా వెళ్తే ఆ మిజైల్ అక్కడ వస్తున్నదని తెలుసుకుని ఏకంగా ఇది కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళి మరీ కొడుతూ ఉన్నాయి ఇరాన్కి సంబంధించినటువంటి మిజైల్స్. మరి అంత సామర్థ్యం ఉన్నటువంటి ఖమేనీ గారు ఇజ్రాయెల్కి లొంగిపోతారా? క్షమాపణ చెబుతారా? ఇది నెంబర్ 1. ఇక నెంబర్ 2 వచ్చేసి కొంతమంది ఏమని పెట్టారంటే ఖమేనీ గారు హతమైపోయారు, లొంగిపోయారట. ఖమేనీ గారు అసలు ఎక్కడికి పారిపోలేదు, ఇరాన్లోనే తన బంకర్లోనే ఉన్నాడు. దీనికి కొంతమంది పెట్టేది ఎందుకు బయటికి రాలేదు అని చెప్పేసి. అరే మా నాయన, మనకు రష్యాకు సంబంధించినటువంటి ప్రెసిడెంటే బంకర్లలో కూర్చుంటున్నాడు, అమెరికాకు సంబంధించినటువంటి ప్రెసిడెంట్లే కూర్చున్నప్పుడు ఖమేనీ గారు కూర్చోరా? అంతవరకు ఎందుకు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి మన నెతన్యాహు గారు ఉన్నారనుకుంటున్నారా? ఏకంగా గ్రీస్కు పారిపోయారు. ఇక మూడో వీడియో ఇది చూడండి. ఇది ఎవరో తెలుసా? దరిద్రుడు ఉన్నాడు కదా టర్కీ ప్రెసిడెంట్. ఇప్పుడు ఏకంగా తనకు సంబంధించినటువంటి ఆర్మీ వాళ్ళను ఇరాన్కు సంబంధించినటువంటి బార్డర్లో కూర్చోబెట్టాడు. ఇదెందుకు చేస్తున్నాడంటే కనుక ఇతగాడికి ఇరాన్ నుంచి వచ్చేటటువంటి మిజైల్స్ని ఆపడం కోసం అని చెప్పేసి. మన వాళ్ళు ఏకంగా 57 దేశాలు 57 దేశాలు అంటున్నారు. ఎక్కడున్న 57 దేశాలు? ఇక్కడ ఒంటరి దేశం ఇరాన్ పోరాడుతుంది. ఎన్ని దేశాలతో తెలుసా? సౌదీ అరేబియా, ఖతార్, కువైట్, అదేవిధంగా ఈ బుర్దగాన్ దేశానికి అమెరికా, బ్రిటను, ఫ్రాన్స్, అటు చూస్తే ఇజ్రాయెల్. ఎన్ని దేశాలు చూడండి. ఇలా చెప్పుకుంటూ పోతే కనుక దాదాపుగా 15 దేశాలతో ఇరాన్ ఒక్కటే ఒంటరిగా పోరాటం చేస్తుంది. కానీ మన వాళ్ళు మాత్రం ఇజ్రాయెల్ని జాకి పెట్టి లేపుతున్నారు. ఇక ఐదో వీడియో చూడండి. ఇది ఎక్కడో తెలుసా? ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి సైంటిస్ట్ ల్యాబ్, దీనిని కూడా ఇరాన్ సంబంధించినటువంటి మిలిటరీ వాళ్ళు ఏకంగా లేపేశారు. దీనిలో ఏకంగా ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి 6 మంది సైంటిస్టులు కూడా ప్రాణాలు కోల్పోయారు. పైన ఉన్నది పాలస్తీనా, కింద ఉన్నది ఇజ్రాయెల్. ఒకప్పుడు పాలస్తీనాలో ఉన్నటువంటి వీడియోస్ చూసి చాలా మంది ఇక్కడ మతాలకు అతీతంగా బాధపడి ఉంటారు కదా. అటు పాలస్తీనా వీడియో చూసినా ఇటు ఇజ్రాయెల్ వీడియో చూసినా కూడా సేమ్ అదేలా కనిపిస్తుంది కదా. ఇలా ఉంటుంది ఇరాన్తో పెట్టుకుంటే. ఇక మంగళవారం రాత్రి మరొక మిజైల్ని అయితే ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు ఇరాన్కి సంబంధించినటువంటి ఖమేనీ గారు. ఈ మిజైల్ యొక్క పవర్ ఏంటో తెలుసా? ఏకంగా ఒక్కసారి కన్నా ఆ మిజైల్ కన్నా పడింది అంటే కన్నా చుట్టుపక్కల ఏకంగా 500 మీటర్స్ లోపల ఉన్నటువంటి బిల్డింగ్స్ మొత్తం నేలమట్టం అవ్వాల్సిందే, ఏకంగా బంకర్లు కూడా పగిలిపోతాయి. అటువంటి మిజైల్స్ని అయితే ప్రయోగించబోతుంది. ఇటువంటి మిజైల్స్ మరి ఆపాలి అంటే కనుక ఖచ్చితంగా అమెరికా రంగంలోకి దిగాల్సిందే. ఒకవేళ అమెరికా కన్నా రంగంలోకి దూకినట్లయితే కనుక ఇక్కడ ఏమవుతుంది, ఏకంగా లెబనాన్లో ఉన్నటువంటి హిజ్బుల్లా వాళ్ళు కూడా రంగంలోకి దూకుతామని చెప్పేసి ఆల్రెడీ గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇవ్వడం కాదు, ఆల్రెడీ సిద్ధంగా మిజైల్తో కూడా రెడీగా ఉన్నారు. మరి చూడాలి, మరి అత్తారింటికి దారి ఎక్కడ అంటే మరి అమెరికాకు వెళ్తారా నెతన్యాహు, ఇండియాకి వస్తారా, లేక బంకర్లో దాంకుంటారా? Have a nice day, bye bye.